రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేయబోయే బ్రాందీ షాపుల్లో పనిచేసేందుకు గతంలో పనిచేసిన పాత వారిని అవకాశం కల్పించాలని కోరుతూ మంగళవారం విశాఖ జిల్లా ఆనందపురంలో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో గతంలో పనిచేసిన వర్కర్స్ ఈరోజు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశాన్ని విశాఖ జిల్లా ప్రెసిడెంట్ కమల్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు కె సుధాకర్ నేతృత్వంలో ఏర్పాటు చేశారు. ఈ సభను ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి బ్రాందీ షాపుల్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నామని, అయితే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వ దుకాణాలు ఏర్పాటు చేసి గతంలో పనిచేసిన వారిని విస్మరించారని వారు ఎద్దేవా చేశారు. అయితే అప్పుడు చాలాసార్లు ధర్నాలు చేస్తూ ఉన్నామని, ఈ విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకున్న ప్రయోజనం లేకపోయిందని వారు వాపోయారు. ఈ విషయంలో కోర్టు కూడా వెళ్ళామని, అక్కడ కూడా మోసమే జరిగిందని వారు వాపోయారు. అయితే రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం మద్యం ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ షాపుల్లో ఏర్పాటు చేయబోయే షాపుల్లో పాత వారికే, అంటే రెండు వేల పంతొమ్మిది కంట ముందు పనిచేసిన వారికి అవకాశం కల్పించాలని పలువురు కోరారు. ఈ యొక్క బ్రాందీ షాపులో పనిచేసే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పించాలని గతంలో చాలాసార్లు పలువురిని కలిసి మా విన్నపాలు విన్నవించుకున్నట్లు వారు తెలియజేశారు. అయితే వారు కూడా హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం పాత వారికి అవకాశం కల్పించాలని వారు ఈరోజు తమ డిమాండ్ చేశారు. అనంతరం పాత వారికి అవకాశం కల్పించాలని కోరుతూ ర్యాలీ కూడా నిర్వహించారు. పాత వారికి అవకాశం కల్పించాలని వారు ఈ యొక్క నినాదాలు చేసుకుంటూ ముందు సాగారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా ప్రెసిడెంట్ కమల్, రాష్ట్ర ప్రధాన అధ్యక్షుడు పి సుధాకర్, ప్రధాన కార్యదర్శి ఎండి ఇస్మాయిల్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కె చంద్రరావు, ఉపాధ్యక్షులు Srinivasarao, east Godavari workers union గౌరవ అధ్యక్షుడు అడప శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు తాతాజీ, భరత్, భవానీ శంకర్, మరికొంతమంది యూనియన్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు ఈ యొక్క సభను ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ,
జగన్ పరిపాలన వచ్చినప్పుడు ఆ బ్రాందీ షాపులు గవర్నమెంట్ షాపులు చేస్తామని నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వెంటనే అటు వెస్ట్ గోదావరి కానీ ఈస్ట్ గోదావరిలో మొట్టమొదటి మీటింగ్లు పెట్టి మనం రెండు వేల అదే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ప్రైవేట్ షాపులు అనేవి రావడం జరిగింది. అది లాటరీ సిస్టంలో తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆర్థిక సంవత్సరమే జరిగింది.
సిగ్గు లేకుండా వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకు వస్తున్నారు అని ఒకసారి అడుగుతా ఉన్నాను. ఇప్పుడు దాకా కూడా ఈ నెల దాకా కూడా వాళ్ళు జీతం తీసుకుంటారు. మనం ఏం జీతం తీసుకున్నాం? వాళ్ళు గొప్ప జీతం తీసుకున్నారు. పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై రెండు వేలు తీసుకున్నారు. మన జీతం ఎంత? రెండు వేలు, మూడు వేలు. మనం ఎంత బాధపడాలా? మనం ఎంత కష్టపడాలా? మనం ఎంత బాధపడాలా? ఎంత కష్టపడ్డా ఎంత బాధపడాలా మనం? ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి మళ్ళీ వైసీపీ నాయకులకు సపోర్ట్. నిన్న మొన్న ఒక స్టేట్మెంట్, రాపాక వరప్రసాద్ మాజీ ఎమ్మెల్యే, ఆయన స్టేట్మెంట్, వీళ్ళకి ఆ టెండర్లు తీసుకునే కాంట్రాక్టర్ కానీ ఓనర్లు కానీ వీళ్ళని మెరుగైన పనిలో పెట్టుకోండి, మెరుగైన జీవితాన్ని ఇవ్వండి, వీళ్ళు కష్టపడ్డారని. మనకంటే కష్టపడ్డారు వాళ్ళు అడుగుతా ఉన్నా నేను. మనం ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు. ఈ రోజు గవర్నమెంట్ షాపులకి ప్రైవేట్ షాపులకి తేడా ఏంది? గవర్నమెంట్ షాపుల్లో ఉంటే ఇస్తారు, లేకపోతే పో లేదు పో అంటారు. అదే ప్రైవేట్ షాపుల్లో ఏమై ఎందుకే లేదా సరిగ్గా ఉళ్ళ నేను దాచిపెట్టుకుని అమ్ముకుంటాను పది రూపాయలు పెంచా అని నానా రకాల అనా అవమానాలు మనకు. ఎన్ని మీరు గమనించడం లేదు. ఒక ఐదు రూపాయలు పెంచితే నువ్వు ఎందుకు అమ్ముతున్నావు ఐదు రూపాయలు పెంచు, అలా ఆ షాపులో ఐదు రూపాయలు తక్కువే, ఇక్కడ ఎందుకు? ఓనర్ అమ్మంటే మనం అమ్ముతాం. వాళ్ళ వ్యవహారంలో వాళ్ళ ఆర్థిక లావాదేవీల్లో ఓనర్ అమ్మంటే అమ్ముతాం, వాళ్ళ పాడుగుల్లో ఆ విషయాల్లో. ఏం ఎందుకు అమ్ముతున్నావు నువ్వు? నువ్వు దుబ్బేయడానికి నువ్వు తీసుకోవడానికి రకరకాల అవమానాలు. ఒక్కోసారి అయితే చ ఊసిపోతారు మన మీద తాగేసి. వాళ్ళు అవమానాలు పడలా, మనం పడ్డ అవమానాలు. కానీ వాళ్ళు మాత్రం మళ్ళీ రానికూడదు. రానికూడదు అంటే ఏం చేయాలా? యూనియన్ బలంగా ఉండాలా. యూనియన్ బలంగా ఉండాలంటే ఏం చేయాలా? మనందరం కలిసికట్టుగా ముందుకు పోవాలా. ఈ రోజు కూడా నాకు చాలా సంతోషం. ఐదు సంవత్సరాల నుంచి విశాఖలో మనం బాగా వేయలేకపోయినాం, మనకు ఎవరు దొరకలేదు అక్కడ. ఆ తాతాజీ అన్నని, శ్రీరాన్నని అందరిని కూడా, ఖాన్ గారిని కూడా నేను అన్నా, మనం అక్కడ లేదు, మనకు సభ్యులు లేరు. ఆ సభ్యులు లేని దగ్గర ఉండే జిల్లాలు పోవటం కాదు, మనకు ఈస్ట్ వెస్ట్ శ్రీకాకుళం విజయనగరం ఇక్కడ అందరూ ఉండారు, నెల్లూరులో ఉండారు. లేని దగ్గర మనం పోవాలా. ఐదు మందో ఆరు మందో నలుగురు ముగ్గురు వాళ్ళతో పోయి కలవాలని చెప్పి చెప్తా ఉండేది. ఈ రోజు కమలనాథ రూపంలో మనకు అది అవకాశం దక్కింది. దానికోసం మళ్ళీ కూడా ఆయనకి ఒకసారి thanks చెప్తున్నాం. ఇకపోతే రెండోది, గుంటూరులో మనకు లేరు కృష్ణ.
నూతన బ్రాందీ షాపుల్లో పాత వర్కర్స్ ని, నూతన బ్రాందీ షాపుల్లో పాత వర్కర్స్ ని ఇరవై పాత బ్రాందీ షాప్ వర్కర్స్ ని, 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 Liquor wine shop workers union.
Liquors union, workers union, workers union, workers union. Workers కి న్యాయం చేస్తున్న టీడీ జనార్దన్ గారి నాయకత్వం. పాత వర్కర్స్ యూనియన్, పాత బ్రాందీ షాప్ వర్కర్స్ ని బ్రాందీ షాపుల్లో, పాత బ్రాందీ షాప్ వర్కర్స్ ని బ్రాందీ షాపుల్లో.
ఏదో చేయను.
State union liquor association, state liquor union association. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పాత బ్రాందీ షాప్ వర్కర్స్.
ఆ, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఆగండి ఆగండి.